హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు బటర్ చికెన్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా మనం రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ మనం ఎక్కువగా ఆర్డర్ చేసేది బటర్ చికెనే కదా. సో అలాంటి ఫేమస్ డిష్ ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. యాజ్ it is restaurants కన్నా ఇంకా టేస్ట్ ఉంటుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో మీకు ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నారో, ఇక్కడ నేను హాఫ్ కేజీ క్వాంటిటీ చేస్తున్నాను. మీ మీ క్వాంటిటీని బట్టి కారం వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం స్పైసీగా తింటాను కాబట్టి ఒక 3 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ సాల్ట్. మనం కంప్లీట్గా కర్రీకి ఎంత అయితే అవసరమో అంతా ఇప్పుడే వేసేయండి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒక 3 స్పూన్స్ పెరుగు కూడా వేసేసి మంచిగా కలిపేసి మనం ఫస్ట్ దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మిగతా ప్రాసెస్ చేసేంత లోపల మనకి చికెన్ అనేది మంచిగా మ్యారినేట్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ మనం చికెన్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే మిగతా కర్రీ ప్రాసెస్ అంతా చేయవచ్చు. సో చూసారు కదా, ఇలా కలిపేసి పక్కన పెట్టుకొని మన కర్రీ అయ్యేంత లోపు మనం ఈ మ్యారినేషన్ సరిపోతుంది. ఇన్ కేస్ మీరు కర్రీ స్టార్ట్ ఇమ్మడే చేస్తున్నారు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. సో చూసారు కదా, నెక్స్ట్ ఇంకా మనం వేరే ప్రాసెస్ చేసేద్దాము. కడాయిలో ఆయిల్ పోసుకొని సన్నగా మనం ఫస్ట్ మనము ఆనియన్స్ వేసే కన్నా ముందు హోల్ గరం మసాలా అంటే ఒక 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచీ వేసి ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా పొడు పొడుగ్గా కట్ చేసుకోండి. ఆనియన్స్ ఇలా పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మంచిగా ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయలు ఇక్కడ ఒక 10-15 ఎల్లిపాయలు, అలాగే ఒక టమాటా. ఇక్కడ నేను హాఫ్ కేజీ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒక్క టమాటా వేశాను. ఇన్ కేస్ మీరు కేజీ క్వాంటిటీకి చేస్తే 2 వేయండి, ఇంకా అంతకు మించి ఎక్కువ వేయకండి, ఎందుకంటే మనకి కర్రీ తీపి వచ్చేస్తుంది. రెగ్యులర్గా మీరు ఎప్పుడైనా రెస్టారెంట్స్లో టేస్ట్ చేసి ఉంటే కొంచెం తీపిగా ఉంటుంది కదా, అందుకని మీరు టమాటా ఎక్కువ వేయకండి. ఒక్క టమాటా లేదా కేజీ అయితే 2 వేసి, అలాగే కాజు ఒక 10-15 కాజులు వేసుకొని కొంచెం ధనియాల పొడి వేసుకొని కలిపేసుకొని మంచిగా ఉడకనిద్దాం. కొత్తిమీర కూడా వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత కలిపేసుకొని ఇలా మూత పెట్టుకొని, లేదంటే మూత పెట్టుకోకుండా పర్వాలేదు, ఒక స్పూను గరం మసాలా కూడా వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు అంతే అండి, మనకి ఎక్కువ క్వాంటిటీ లేదు కదా, అందుకని ఒక 5 నిమిషాల్లో లేకపోతే 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. బంద్ చేసేసుకొని స్టవ్ చల్లారిన తర్వాత దాన్ని కొన్ని నీళ్ళు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక నెక్స్ట్ మనము ఇది కొంచెం లెంతీగా ఉంటుందండి, కానీ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ నెక్స్ట్ మనం అది పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ మనం చికెన్ మ్యారినేట్ అయ్యింది కదా, దాని ప్రిపరేషన్ కోసం ఒక కడాయిలో బట్టర్ చికెన్ అన్నాం కాబట్టి బటర్ కొంచెం ఎక్కువగా వేసుకోండి, ఆయిల్, ఈ రెండు వేడైన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది వేసేసి కలిపేసి, ఇంకా మనం దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదు, అన్నీ ఆల్రెడీ అన్నీ వేసాం కాబట్టి జస్ట్ అలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ చూసారు కదా, మనకి ఇంకా లిక్విడ్ ఉంది కదా, ఈ లిక్విడ్ అంతా పోయే వరకు మంచిగా గట్టిగా అయ్యే వరకు, అంటే చిక్కగా అయ్యే వరకు, ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు మంచిగా ఉడికించుకొని పక్కన పెట్టుకుందాము. సో మన నెక్స్ట్ మనం అది ఉడుకుతూ ఉంటుంది. నెక్స్ట్ మనము రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, చూసారు కదా, నేను ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాను. సో దాన్ని మనము ఇంకా స్టవ్ మీద పెట్టుకొని మంచిగా నూనె పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. సో చూసారు కదా, మనకి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒకసారి ఇలా మంచిగా కొద్దిగా నూనె పైకి వచ్చినాక కొన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ మంచిగా ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకుందాము. ఈలోపు మన చికెన్ ఎలా అయిందో చూసేద్దాము. సో చూసారు కదా, చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఫస్ట్ మీరు చెక్ చేసుకోండి, ఇలా చికెన్ ఉడికిందా లేదా. కానీ దగ్గరికి మాత్రం అయ్యింది కదా. సో కానీ చికెన్ ఉడికిందా లేదా అలా చెక్ చేసుకొని చికెన్ పర్ఫెక్ట్గా ఉడికింది అన్న తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. సో మనకి ఇప్పుడు చికెన్ రెడీ అయిపోయింది. చూసారు కదా, గ్రేవీ కూడా ఆల్మోస్ట్ మంచిగా రెడీ అయిపోయింది. అలా కొద్దిగా నూనె పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఇంకొక 2 నిమిషాలు లేదా 5 నిమిషాలు ఉడికితే ఆల్రెడీ అన్నీ ఉడికిపోయాయి. మన గ్రేవీ ఉడికిపోయింది, చికెన్ ఉడికిపోయింది. అందుకని జస్ట్ ఒక 5 మినిట్స్ అలా మంచిగా గ్రేవీలో మగ్గడానికి మూత పెట్టుకొని 5 నిమిషాలు ఉడికించుకుంటే, సో చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే మన బటర్ చికెన్ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ నిజంగా అద్భుతంగా ఉంటుందండి. అసలు మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో ట్రై డెఫినెట్గా చేయండి. అండ్ రెసిపీ ఇది రెస్టారెంట్స్లో కన్నా టేస్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో గ్రేవీ చూసారా, ఇలా చిక్కగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సర్వింగ్ డిష్లో సర్వ్ చేసుకొని చపాతీకి కానీ బగారా రైస్కి కానీ దేనికైనా సర్వ్ చేయండి. టేస్ట్ నిజంగా అంటే నిజంగా చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అస్సలు మిస్ కావద్దు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే రెగ్యులర్గా నా ఛానల్ని ఫాలో అవ్వండి.